ఇది వాళ్ళ నాయకుడు నేర్పిన సంస్కారం అని అనుకుంటున్నా. వాళ్ళ తల్లిదండ్రులు అయితే పాపం చాలా మంచి ఉన్నత విద్య చదువుకున్న వాళ్ళు. ఈయన కూడా ఉస్మానియా యూనివర్సిటీలో మంచి విద్యార్థి ఉండే. కానీ వాళ్ళ నాయకుడు అడుగుజాడలో నడిచి వారు ఏ విధంగా అయితే భాషలు వాడతారో ఆ భాషని ఆయన పూర్తి స్థాయిగా ఆయన లోపలికి తెచ్చుకొని ఆయన ఆత్మగా ఈయన మాట్లాడినట్టు జరుగుతుంది. వాస్తవానికి telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ భాషా ప్రయోగం అనేది ముఖ్యమంత్రి స్థాయిలో ఆనాడే కేసీఆర్ గారు ఎంతో దిగజారి మాట్లాడిండ్రు. అది ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు దిగజారి మాట్లాడిండ్రు. అది వారి స్థాయికి చాలా చెడ్డ పేరు తెచ్చింది. ఈరోజు వారు పెంచుకున్న ఈ పెంపుడు కుక్కలు ఏవైతున్నాయో ఎంగిలి మెతుకులు తిని బతికే వీళ్ళంతా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్ననే కాదు, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నా వారికి గౌరవించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా చేసిన ఎటువంటి వారికి తప్పకుండా అది సముచితంగా ఉంటుంది. కానీ వీరవన్నీ మర్చిపోయి కూడా కేవలం మీడియాలో కనిపించడానికి ప్రజలు మర్చిపోయినరు, ప్రజలు ఎలా కొట్టిండ్రు, తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు పూర్తి స్థాయిగా వెలేసిండ్రు. ఈరోజు ఏదో విధంగా న్యూస్లో ఉండాలి కదా అని చెప్పి నోటికి ఇష్టం వచ్చినట్టు వాగితే అది రాజ్ రాష్ట్ర రాజకీయాలకు మంచిది కాదు. యువత ఎవరైతే ఇంకా రాజకీయాలకు రావాలనుకుంటున్నారో ఇట్లాంటి వాళ్ళని చూసి ఇంత చిల్లర రాజకీయాలు ఉంటాయా అని చెప్పి వెనకడిగేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీరు వీళ్ళ భాషను మార్చుకోవాలని చెప్పి హెచ్చరించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాము. వీరు వీరి భాషా ప్రయోగం మార్చుకోకపోతే రాబోయే కాలంలో తప్పకుండా వీరికి చుక్కెదురు కాకుండా ఉండదని మాత్రమే.